జోహార్ కామ్రేడ్ ఠాను నాయక్, జోహార్ కామ్రేడ్ ఠాను నాయక్. సాధిస్తాం ఠాను నాయక్ గారి ఆశయాలను, సాధిస్తాం ఠాను నాయక్ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ ఠాను నాయక్. కొంచెం నిలబడతాయి. జోహార్ కామ్రేడ్ ఠాను నాయక్. సాధిస్తాం ఠాను నాయక్ గారి ఆశయాలను, నాయక్ గారి ఆశయాలను. మిత్రులారా, ఈనాటి ఈ కార్యక్రమం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, కొండ్రాయి గ్రామ నివాసి, ఈనాటి జనగాం జిల్లా పోరాటాల గడ్డైనటువంటి ఆ ప్రాంతం నుంచి బంజారా కుటుంబాలని మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకొని భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాయుధంగా పోరాడినటువంటి ఠాను నాయక్ ఆనాడు నిజాం కర్కశ తూటాలకు బలైనటువంటి సందర్భం. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆనాటి నుండి ఈనాటి వరకు వీరుల్ని తలుచుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఖమ్మం లకారం ట్యాంక్ బండిపై ఏర్పాటు చేసుకున్న ఠాను నాయక్ గారికి నివాళులర్పించే దాంట్లో వచ్చినటువంటి ఠాను నాయక్ గారి చరిత్ర, ఆ కుటుంబం, ఆ నేపథ్యం, కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నిజాం కర్కశత్వానికి వ్యతిరేకంగా, నిజాం అక్కడ బడుగు బలహీన వర్గాల భూముల్ని లాక్కొని ఆడపిల్లల్ని చెరిచి చంపేటటువంటి సందర్భాలు జరుగుతున్న క్రమంలో యువతరానికి కమ్యూనిస్టు పార్టీల్లోకి ఆహ్వానించేటటువంటి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకొని యువతను కమ్యూనిస్టు పార్టీ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించేటటువంటి ఆ ప్రయత్నం కొనసాగించినటువంటి ఠాను నాయక్ గారిని ఎట్లనన్నా చంపాలని చెప్పనేటటువంటి విసునూరు దొర ఆ ప్రయత్నం, కాళీ నరసింహారెడ్డి అనేటటువంటి దొర ఇవాళ ఈ బంజారాల్లో ఉండేటటువంటి యువకులందరినీ రెచ్చగొడతా ఉన్నాడు. ఠాను నాయకు సాయుధ పోరాటం వైపు తీసుకుపోతా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఠాను నాయకుని మట్టు పెడితే ఆ తండల నుంచి ఇంకా లంబాడీ యువకులు ఎవరు కమ్యూనిస్ట్ పార్టీలోకి రాకుండా ఉంటారనేటటువంటి కుటిల ప్రయత్నం చేస్తూ తండ మొత్తాన్ని ఒక దగ్గర చేర్చి అందరి మీద పెట్రోల్ పోసి వరిగడ్డి పైన కప్పి తగలబెట్టేటటువంటి క్రమం చేస్తూ ఠాను నాయకు బయటకు రాకపోతే నీ తండావాసులందరినీ చంపుతామని చెప్పని అన్నప్పుడు కాసిం రజ్వీకి వ్యతిరేకంగా ఠాను నాయక్ ఆనాడు బయటకు వచ్చి తన ప్రాణాల్ని తుపాకీ తూటాలకు అర్పించి తను నేలరాలినటువంటి సందర్భం. అనేక మందిని తుపాకులతో కాల్చి చంపిన ఠాను నాయకుని మాత్రం ఆ నిజాం కాసిం రజ్వీ అనేటటువంటి వాడు ఎంత కర్కశంగా చంపాడంటే బాగా బలిష్టమైనటువంటి పొగరు పట్టినటువంటి దున్నపోతుల బండికి చక్రానికి ఠాను నాయకుని కట్టి ఆ బండిని ఆ యొక్క దున్నపోతుల్ని కొడుతూ కారం చల్లుతూ వాతలు పెట్టి కారం చల్లుతూ ఉంటే ఆ పౌరుషానికి గుట్ట రాళ్ళు చూడకుండానే పైకెక్కుతా ఉంటే ఈ ఠాను నాయక్ బండి చక్రాలకు తిరుగుతూ చుట్టుకుంటూ మాంసం తూట్లు తూట్లుగా ఛిద్రమైపోయి ఇవాళ యొక్క మనిషి శరీరంలో శరీర భాగం నుండి మాంసం రక్తం కారిపోతూ చాలా ఘోరాతి ఘోరంగా చనిపోయినటువంటి సందర్భం. అంటే ఇంత కర్కశంగా చంపడానికి గల కారణం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీల్లోకి అక్కడ ఉండేటటువంటి యువతని తాను నాయకు చేర్చుకోకుండా ఉండాలి, వాళ్ళు పోకుండా ఉండాలి అని అంటే తాను నాయకు పట్టిన గతే మిగతా లంబాడి వాళ్ళు ఎవరు ఈ పోరాటంలోకి పోయినా కూడా వాళ్ళకి ఇదే గతి జరుగుతుంది అనేటటువంటి హెచ్చరికల్లో భాగంగా చేసిన తాను నాయక్ కుటుంబం మొత్తం పదకొండు మంది ఆ యొక్క పోరాటంలోనే ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో అసువులు బాసినారు. దర్గా నాయక్ గారు మొన్న ఒక రెండు నెలల క్రితం వాళ్ళ అన్నగారు చనిపోయినారు. ఆ కుటుంబం మొత్తంగా ఇలా కమ్యూనిస్ట్ పార్టీ అండదండలతోని లంబాడి ప్రజలకు భూమిని పంచినటువంటి ఘనత ఉన్నది. అందులో భాగంగానే తాను నాయక్ యొక్క వీర గాథలను, వీర చరిత్రను స్మరించుకుంటూ ఇవాళ ఖమ్మము నడిబొడ్డున లకారం ట్యాంకు బండ్ పైన తాను నాయక్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇవాళ మార్చి ఇరవయో తారీఖు అని అంటేనే బంజారాల ఐకాన్, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడి యొక్క మరణించినటువంటి రోజు, ఆయన స్మరించుకోవాల్సినటువంటి రోజు అని చెప్పని బంజారా బిడ్డలందరూ గుర్తించి గౌరవించి ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని వీరోచిత పోరాటాలకు ఇవాళ మనం ఆ పోరాట పటిమను అలవర్చుకునేటటువంటి పద్ధతుల్లో భాగంగా నిర్వహించుకోవాలని చెప్పని సేవాలాల్ సేనగా మేము పిలుపునిస్తా ఉన్నాం. జై హింద్, జై సేవాలాల్.
అయితే ప్రథమ కమ్యూనిస్టు గిరిజన కుటుంబం నుంచి ఉన్న ఆ కుటుంబం జనగామ ఏరియాలో వచ్చేసి ఇస్నూరు దొరకి వ్యతిరేకంగా ఆ రోజు జరిగిన పోరాటంలో ఆ, ఏదైతే పాల్గొన్నారో, పూర్తిగా వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేశారో, ఆ పోరాటంలో అమరులైన ఆ కుటుంబం నుంచి కూడా ఆ, మొత్తంగా ఆ కుటుంబంలో ఉన్న అందరూ కూడా ఆ, ఈ ఉద్యమం కోసమే బలైపోయారు.